సాయిరామ్. పంతొమ్మిది వందల ఆరు జూలై నెల సనాతన సారథిలో రామశర్మ గారి వ్యాసం గురించి తెలుసుకుందాం. ఆ వ్యాసం పేరు బాబా ప్రవృత్తి భావ ప్రకృతి. సాయిరామ్. స్వామి చెంతకు తరచుగా వచ్చి సేవించుకుని భక్తులు కొందరము బాబా సల్పేటువంటి పనులు పలుకులు అర్థముగాక అవస్థపడుచుందము. సాయి విషయములో ఒక మామూలు అనేదే ఉండదు. మన ఊహకే గాక తాను అనుకున్న దానికి నీ భిన్నముగా ఒక్కొక్కప్పుడు స్వామి జరిపింతురు. అప్పుడు మనము ఆందోళనతో తలక్రిందవుదము. సాయి ఒక పని చేయుట కానీ మానుటకు కానీ హేతువులు అనేకం ఉండును. అవి మనకు అగోచరములు. తాత్కాలిక గోచరమైనది తప్ప తర్వాత పరిణామం ఎరుగని మనం బాబా ప్రవృత్తిని పరిపరి విధములుగా భావించుకొనుచుందము. ఉదాహరణకై బాబా మనతో ముచ్చటించుట, మనకు సెలవులిచ్చి సాగనంపుట, మన ఇండ్లకు తాను దయచేయుట మొదలగు వానిలో ఒకటి తీసుకుందాం. మన ఇంటికి రావాల్సిందని ఎంత కాలము ప్రార్థించినను ఒక్కొక్కసారి వచ్చుటలేదు. పిలిచిన మాత్రం మన ఇంకో చోటికి పోయేదరు. ఒక్కొక్క పర్యాయం వచ్చుననియు రారు. ఇంకొకప్పుడు చెప్పకయే వత్తురు. ఒక చోటికి పిలువనైనా వత్తురు, ఇంకొక వేళ చెప్పి పిలిపించుకొని వత్తురు. ఎట్లెందుకు చేసిరి, అట్లెలా చేరేరి, ఇట్లే అన్నీ కూడా చేయుదురా అనేటువంటివి ఇటు సందేహములకు భగవంతుని ప్రకృతిని అనగా సృష్టిని పర్యవేక్షణ చేసిన సమాధానము సుబోధమగును. ఒకే మేఘము ఆకాశమంతటను ఉండును. అది ఒక చోట వర్షించును, ఒక చోట చినుకైనను రాల్చదు. ఒక చోట మితవృష్టి, ఇంకొక చోట అతివృష్టి. వెలుగుతావున తోవలు మాత్రమే పడి మరి ఒక చోట జంఝామారుతముగా రేగించేటువంటి వా స్థలాంతరం మన చల్లని గాలి మాత్రమే కల్పించును. ఒక ఎడ ఉరుములు మెరుములే రూపును, ఒక ఎడ ఉరుములు మెరుములే చూపును. ఒకవైపున వట్టిన వడగండ్లే వర్షించును, ఇంకొకప్పుడు పిడుగులు కూడా కురిపించును. మేఘమునకు ఒక ఊరివారు చుట్టాలా, మరొక గ్రామం వారు కానివారా? వర్షపాతం ఎప్పుడు వచ్చును? స్వలాభాపేక్ష ఉన్నప్పుడే కదా. మేఘమునకు ఎవరు ఏమి ప్రతిఫలమియ్యగలరు? ఏమి కావలను ఆ మేఘమునకు మన నుండి? ఏమి కావాలి మన నుండి? అట్లే ఐహిక వాంఛయు స్వార్థమును అనేటువంటి మాటలే లేని మన స్వామికి ఎవరు ఉండి ఏమి ప్రత్యుపకారము కావలను? అది లేదు కాన ఎక్కువ తక్కువలు తనకెక్కడివి? ప్రత్యక్ష చింతామణి అనేటువంటి బాబా నుండి మనమే పరిపరి విధాల మేలు పొందుతున్నామని కానీ మన వలన తనకు ప్రతిఫలం శ్రమయే కదా. సర్వ సమరశీలుడైనటువంటి మన స్వామికి అందరి యందు కృపయే ప్రేమయే. తగినటువంటి సమయమున తగిన రీతిగా తానే మనం ఆదరించి ఆనందమిచ్చును అనేది నమ్మి వేచి ఉండటం మన విధి. కాబట్టి ఏమి చేసినను భక్తుల మేలుకే అని ఎంచి ఉండరండి అని బాబా పాడేడి పాట మనము మరువరాదు. భగవత్ ప్రకృతి యగు ఈ సృష్టి నడక ఎంత దురవగాహమో బాబా భగవాను చరిత్రము సైతము అంతే. రామశర్మ. సాయిరామ్. సమస్తలోకా సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.